రూపాయి రూపాయి కూడగట్టుకుని కట్టుకున్న ఇంటిని కూల్చివేయటం ఎంతవరకు న్యాయమని బాధితులు ఆవేదన వ్యక్తం చేశారు. ఈ ఘటన తోటపల్లి గూడూరు మండలం దక్కిలివారిపాలెంలో శనివారం చోటు చేసుకుంది. వివరాల్లోకి వెళితే మీదూరు సీనయ్య ప్రత్యూష కుటుంబం కూలీ నాలీ చేసుకుని కూడగట్టుకున్న డబ్బుతో ఇల్లు కట్టుకుంటున్న నేపథ్యంలో అత్యంత భారీ పోలీస్ బందోబస్తుతో శనివారం ఉదయం ఇంటిని కూల్చివేశారు. అదేంటని పంచాయతీ కార్యదర్శిని ప్రశ్నించిన బాధితులపై సెక్రటరీ దురుసుగా ప్రవర్తించాడని బాధితులు వాపోయారు. రూపాయి రూపాయి కూడగట్టుకుని కట్టుకున్న ఇంటిని కూల్చివేయటం ఎంతవరకు న్యాయమని బాధితులు ఆవేదన వ్యక్తం చేశారు. ఈ ఘటన తోటపల్లి గూడూరు మండలం డక్కిలివారిపాలెంలో శనివారం చోటు చేసుకుంది. వివరాల్లోకి వెళితే మీదూరు సీనయ్య ప్రత్యూష కుటుంబం కూలీ నాలీ చేసుకుని కూడకట్టుకున్న డబ్బుతో ఇల్లు కట్టుకుంటున్న నేపథ్యంలో అత్యంత భారీ పోలీస్ బందోబస్తుతో శనివారం ఉదయం ఇంటిని కూల్చివేశారు. అదేంటని పంచాయతీ కార్యదర్శిని ప్రశ్నించిన బాధితులపై సెక్రటరీ దురుసుగా ప్రవర్తించాడని బాధితులు వాపోయారు. అనంతరం వారు మీడియాతో మాట్లాడుతూ గత ఇరవై ఎనిమిది సంవత్సరాలుగా కాపురం ఉంటున్న తమ స్థలాన్ని గ్రామ కంటకం కింద కూల్చివేయటం ఎంతవరకు సమంజసమన్నారు. అధికారులు స్థానిక నాయకులతో కుమ్మక్కై ఈ దురాగతానికి పాల్పడ్డారని బాధితులు కన్నీటి పర్యంతమయ్యారు. తమకు న్యాయం జరిగే వరకు న్యాయ పోరాటం చేస్తామని వారు ఈ సందర్భంగా తెలియజేశారు.
ఎమ్మెల్యేలు మినిస్టర్ అందరూ రారా?
గత ఈ యొక్క ఇక్కడ ఉండి మేము ఉండే ఇల్లు కట్టుకున్న స్థలం అయితే ఏమి మొత్తం రెండు ఎకరాల భూమి ఇది. ఈ యొక్క రెండు ఎకరాల భూమి ఒరిజినల్ పట్టా ఇది. ఈ యొక్క పట్టాలో ఫస్ట్ కొన్ని ఇరవై ఆరు సంవత్సరాల క్రితం రోడ్డు మాత్రం కేవలం రోడ్డు వరకే తీసుకున్నారు. ఈ రోడ్డు వరకే తీసుకో పోంగా ఈ పక్కన కొంచెం క్రాస్ బిట్టు మిగతా ఒక పదిహేడు సెంట్లు ఎంత రోడ్డుకు పోయింది రెండు ఎకరాలు. మిగతా ఆ రోడ్డుకి పడమట వైపున ఒక మూడు సెంట్లు నాలుగు సెంట్లు భూమి ప్లస్ ఒక ఎకరా ఎనభై ఐదు సెంట్లు పట్టా అలాగే ఉంది, ఒక రైతు అధీనంలో ఉంది. కొన్ని సంవత్సరాలకి ఈ యొక్క రోడ్డు తీసుకున్న ఒక ఐదారేళ్లకి ఆ మిగతా ఒక ఎనభై సెంట్లు కూడా తీసి, అంటే రోడ్డుకు తూర్పు భాగాన ఉన్న ప్లేస్ కూడా తీసుకొని గవర్నమెంట్ తీసుకొని పట్టాలు ఇవ్వడం జరిగింది. అప్పటి నుండి కూడా ఒక మూడు సెంట్లు రోడ్డుకు పడమట భాగాన ఉండే భూమి వాళ్ళ కైలు గల వాళ్ళ పట్టా వాళ్ళ సొంతగాళ్ళు ఆ కైలో పొలం వేసుకుంటా పండించుకుంటా ఉన్నారు. కానీ కొన్ని కొన్ని సంవత్సరాల తర్వాత రెండు వేల పదిహేనులో ఈ యొక్క ఖాళీగా ఉన్న వాళ్ళ సొంత భూమిలో ఇల్లు నిర్మించుకున్నారు. నిర్మించుకొని కనీసం పది సంవత్సరాల పైన అవుతుంది దాన్ని నిర్మించుకొని. అప్పుడు నుంచి కొంచెం కొంచెంగా కూల్ చేసుకొని కట్టుకుంటా ఉంటే ఈ రోజు అప్పుడు ఎన్ని గవర్నమెంట్లు మారాయి. ఈ రోజు ఆ టీడీపీ గవర్నమెంట్ రాగానే దాన్ని ఇది అక్రమ లేఅవుట్ లో ఉంది, ఇది గ్రామ కంఠం అని చెప్పని దీన్ని కూల్చేయాలని నోటీసులు ఇచ్చారు. సరే సార్, మా దగ్గర సెక్రటరీని తీసుకొని వచ్చి నోటీసులు ఇప్పించారు. ఆ సెక్రటరీకి మేము పట్టాలు తీసుకెళ్లి రెండు ఎకరాల పట్టా భూమి ఇది, ఇది మా మా సొంత భూమిలో మేము కట్టుకున్నాము, దీన్ని ఎట్లా నోటీస్ ఇస్తారు మేము అడిగితే మీరు ఏమైనా చేసుకోండి, ఇక్కడ అధికారులు టీడీపీ నాయకులు మేము చెప్పినట్టు మేము వినాలి, మా ఇష్ట ప్రకారం మేము కాదు, మేము మాత్రం మేము కూల్చేది కూల్చేది అని చెప్పని అన్న వాళ్ళు సెక్రటరీగా తెలియజేయడం జరిగింది. అలాగే ఒకసారి గ్రామ సభలో మేము వెళ్ళి ఒక అర్జీ తీసుకెళ్లి మేము అక్కడ సెక్రటరీ సమక్షంలో వార్డు మెంబర్ సమక్షంలో ఉంటే మేము ఇదిగోనయ్యా మా యొక్క పట్టాని మేము ఇట్లాగా మేము పట్టాలు ఇల్లు కట్టుకున్నాము, మాకు దీనికి అప్రూవల్ ఇవ్వండి అని చెప్పి మేము అడిగితే అక్కడ ఆరో నంబర్ వార్డు నెంబర్ దారా వెంకటేశ్వర్లు ఆ అధికారి సెక్రటరీ చేతిలో నుంచి ఆ యొక్క తీసుకున్న అర్జీ సర్పంచ్ కూడా ఉన్నారు సమక్షంలో. ఎనిమిది మంది వార్డు మెంబర్లు ఉంటే ఆరో నంబర్ వార్డు మెంబరు ఆ చేతిలో ఆ యొక్క ఆ యొక్క అర్జీని తీసుకొని నిలవనట్టే చించేసాడు, మా కళ్ళ ముందరే చించేసాడు. ఆ దాని విషయమే మేము సెక్రటరీ గారు అడిగితే అతను ఏమంటే మీరు ఏమైనా చేసుకోండి, మీరు సార్ మీరు ఎందుకు ఆ దాన్ని చించేసంత గమ్ముగా ఉన్నారంటే మీరు పోయి వాడిని అడుక్కోండి, అతన్ని అడుక్కోండి, మేము అతను ఎడ చెప్తే అదే చెప్తే అదే శాసనం, మాకు టీడీపీ వాళ్ళు ఎడ చెప్తే అటున్నా వాళ్ళ ప్రకారం మేము పోవాలి, మేమేం చేసామని చెప్పని అతను అన్నాడు. ఈ విషయమై మేము ఒక అర్జీ తీసుకెళ్ళి కూడా డిపిఓ గారికి ఇచ్చాము. మేము వాళ్ళు మేము పిలవనంపించి మమ్మల్ని పిలవనంపించి మాట్లాడతామన్నారు. మమ్మల్ని పిలవనంపించింది లేదు, మమ్మల్ని మాట్లా మేము మాట్లాడింది లేదు. ఆ విధంగా మమ్మల్ని ఇక్కడ ఈ గ్రామంలో నానా ఇబ్బందులు పెడుతూ ఉన్నారు. ఈ ఇల్లు కాదు, చాలా గ్రామ కంఠం ఒకసారి సెక్ర సర్వేని తీసుకొని వచ్చి వాళ్ళ ప్రకారం నలభై సెంట్లు ఇది గ్రామ కంఠం, ఇది గ్రామ కంఠంలో నలభై సెంట్లు ఉంది, నలభై సెంట్లు మీ ఇల్లు ఉందని అన్నారు. ఇల్లు ఉన్న తర్వాత మేము మళ్ళా ఎంపీడీఓ గారికి ఎంఆర్ఓ గారికి మేము ఒక పిటిషన్ ఇచ్చాము. ఆ పిటిషన్ ఇచ్చిన తర్వాత మళ్ళీ సెక్రటరీ సర్వేర్ వచ్చి దాన్ని సర్వే చేశాడు. సర్వే చేసిన తర్వాత ఇది మూడు సెంట్ల నాలుగు సెంట్లు ఇచ్చాడు. మిగతా ముప్పై ఆరు సెంట్లు ఎక్కడికి వెళ్ళిందని మేము అడిగాము. మా తెలీదయా, మేము ఫస్ట్ ఇచ్చింది నలభై సెంట్లని వచ్చింది, ఇప్పుడు మూడు సెంట్లు నాలుగు సెంట్లు అని వచ్చింది. ఆ భూమి ఈ వాటానా ఇది గవర్నమెంట్ దాంట్లో ఉందని చెప్పని చెప్పారు. అయినా సరే అది ఎట్లాగా గ్రామ కంఠంలో ప్రజలే కదా ఉంటారు, ఒకవేళ పట్టా అయినా కూడా వాళ్ళు ఇష్టం కదా, కట్టుకుంటారు కదా పేదోళ్ళు. అది ఎస్సీ అర్జున వాడికి సంబంధించిన వాళ్ళని ఈ వాటానా ఎట్లా చేస్తారు సార్, మా తెలీదు. టీడీపీ నాయకులు మేము ఎట్లా చెప్తే ఇక్కడ ఉన్నారు సార్ భయంకరంగా దాని ఇల్లు కూల్చాలని అర్జీ పెట్టిన వాళ్ళు మీదూరు రవి, ఎంఏ దారా వెంకట దారా వెంకటేశ్వర్లు, మీదూరి ఆ మీదూరి సేనయ్య, మీదూరు కిట్టు, ఎంబేటి మునియ్య, వీళ్ళు ఫస్ట్ ఇచ్చారు అర్జీ అక్కడ ఇచ్చారు. సరే మేము కరెక్టే కాదల్లా, అలాగంటే గ్రామ కంట్రోల్ ప్రజలు ఉండక ఎవరుంటారు? అదేమన్నా అడిగా అడవి కాదు కదా. ఈ వాటాన గ్రామ కంఠంలో ప్రజలు ఉండగా ఊరుంటా, ఊరు అనేది గ్రామ కంఠం ఉంటది, గ్రామ గ్రామనత్వం ఉంటది. ఈ ఇవన్నీ ఎక్కడ లేదు. ఇన్ని సంవత్సరాలు కదా, కొన్ని ఒక నలభై యాభై సంవత్సరాలు మేము మా పెద్దోళ్ళు ఉన్న పూర్వీకులు ఉన్నప్పటి నుంచి కూడా ఎవరు లేదు, ఎక్కడ కూడా కూల్చడం అనేది లేదు. ఇదేంది మా ఇష్టం, మీరేం చేస్తారో, నేను పగలు కొట్టిన దాకా మేము ఊరుకోం, సోమరెడ్డి కాడు కూడా వెళ్ళాము, మా పగలు కొట్టమని చెప్పని ఇచ్చారు. ఎలా పగలు కొడతారు సార్ పేదల ఇల్లు? ఎంతవరకు కరెక్ట్ అది? ఎలా పగలు కొడతారు? ఇల్లు ఎందుకు పగలు కొట్టేది అసలు? ఎలా బతకాలి? ఈ వాటం పగలు కొట్టుకుంటా పోతే ప్రతి ఒక్క ఇల్లు పగలు కొట్టాలి సార్. ఇంత అన్యాయమా? ఇంత అన్యాయం చేస్తారా ఊర్లో? ఇంత అన్యాయం మీరే వీలైతే మేలు చేయాలి, లేదంటే గమ్ముగా ఉండాలి. ఇదేంది ఇది? ఇంత అన్యాయం చేస్తారా? అన్యాయంగా ఈ వాటాన్ని ఇల్లు ఒక పేదకు ఒక పేదోడు ఇల్లు కట్టుకుంటే ఈ వాటాన్ని నిలవ నిర్దాక్షిణ్యంగా పగలు కొడతారా? ఓడేమంటే అదేమంటే అడిగితే వాడు దారా వెంకటేశ్వర వాడు ఆడవాళ్ళని అడిగితే ఆడవాళ్ళని గుడ్డ మీద గుడ్డెప్పు కొడతాను అన్నాడు. రికార్డ్ చేయండి ఇది, గుడ్డెప్పు కొడతాను అన్నాడు. ఇంత ఇంత నిర్మాణమా? ఇంత దౌర్జన్యాలా? వాళ్ళ బూతులు బుండ్లు ఇవన్నీ కూడా ఆడతారా? ఏంది ఇంత సెక్రటరీ అసలు ఏం మీకేం సంబంధం?
నీకేం సమాధానం చెప్తున్నాడు?
మేము ఎత్తుకోపోయి ఇస్తే అసలు మా దగ్గర కాగితాలు తీసుకోవాలి, అతను రిసీవ్ తీసుకోవాలా? అదేమనంటే మేము అతను ఇచ్చేది మాత్రం మేము పర్ఫెక్ట్ గా తీసుకొని సంతకం పెట్టాం. వాళ్ళు మా దగ్గర కాగితాలు మా దగ్గర ఎవిడెన్స్ ఉన్నాయి అని చెప్పి మనం ఎవరు పట్టించుకుంటారు సార్? ఇలాగైనా ప్రజాస్వామ్యంలో జరిగేది? ఇంత అన్యాయం జరుగుతుందా? మీది రవి కూడా ఎట్లాగే అడిగాడు, మా బూతుల బూతు మునులు తిట్టాడు ఆడవాళ్ళని. మేము ఏ రోజు ఆ మా అమ్మల్ని అక్కల్ని మా అమ్మల్ని మా అక్కల్ని ఆ వడ్డ అస అసభ్యకరంగా మాట్లాడడానికి వాళ్ళు ఎవరు? మేము అడిగామని చెప్పని నన్ను మూడు సార్లు సార్ మూడు సార్లు స్టేషన్ తీసుకెళ్ళి పెట్టారు. మూడు రోజులు నా మీద కంప్లైంట్ లేదు, కేవలం ఒక అధికార బలంతోనే మూడు రోజులు మా తమ్ముళ్ళు మూడు రోజులు ఆ ఇంక మూడు నాలుగైదు సార్లు గవర్నమెంట్ వెంట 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 వెంటనే ఇంత అన్యాయమే సార్? ఏం ఏం చేస్తే మమ్మల్ని స్టేషన్లో పెడతారు? ఏమైనా ఉందా ఎవిడెన్స్ ఉందా? మమ్మల్ని ఏమన్నా మేము అన్నామా, ఏమన్నా కొట్టామా?
ఎలా ఉంది? మేము దొంగతనం చేసామా? మమ్మల్ని వాటాన్ని హింసించడానికి వాళ్ళకి ఏం రైట్స్ ఉన్నాయి? పోలీసులు మేము అడిగితే పోలీసులు మేమేం చేసామా, మాకు పై నుంచి ప్రెషర్లు అంటే ఎందుకున్నారు మీరు? గవర్నమెంట్ అనేది ఎందుకున్నారు? పోలీసులు ఎందుకున్నారు? న్యాయం అన్యాయం అనేది విచారించాలి. ఏమీ లేకుండా నా మీద ఎవిడెన్స్ లేకుండా ఎలా నన్ను అరెస్ట్ చేస్తారు? దాన్ని ఎంత తీసుకోపోతారు? మాకేమో పొరుగు మర్యాదలు లేవా? అందరం తీసుకెళ్ళిపోయి ఎక్కడ జరిగినా కూడా మమ్మల్ని తీసుకోబెట్టాలని అవసరం ఏముంది? మమ్మల్ని చిత్ర హింసలు పెడుతున్నారు సార్ వీళ్ళు. కానీ దేవుడు ఉన్నాడు, చూస్తా ఉన్నాడు.
మొదటి జగన్మోహన్ రెడ్డి
పైగా మళ్ళీ మళ్ళీ వాళ్ళు ఏమన్నారు, మీరు ఏమైనా చేసుకోండి, మేము కాదు దీన్ని కూల్చేది కూల్చేది అని మమ్మల్ని బ్లాక్ మెయిల్ చేస్తారు, బెదిరిస్తా ఉన్నారు. మేము ఎవిడెన్స్ ఉన్నారా నాయన, మాకు తీసుకోండి అంటే మాకు తీసుకున్న వాళ్ళు ఒక్కరు కూడా లేరు. ఇదేనా అధికారం? ఇలాగే దీనికోసమేనా అధికారం ఇచ్చిందా? నువ్వు చూడండి, ఒక తోటపల్లిగూడూరు సెంటర్లో నుంచి సర్వే చేయమని చెప్పండి. ఎక్కడి దాకా డెక్కలపాలెం దాకా ఎన్నో తోటపల్లిగూడూరు సెంటర్ లో ఉండే ప్రతి ఒక్కటి కూడా శివాయి మీద కట్టున్నారు. దాంట్లో ఏమో కూల్చున్నాను రైట్ సార్. డెక్కలపాలెం రోడ్డు ఎంత ఆక్యుపై ఉందా? జగనన్న లేఅవుట్ లో అంత ఎంత ఆక్యుపై చేస్తున్నారా? దాని మీద మేము అర్జీ ఇస్తే దాన్ని చించేస్తారు. మీ అధికారం ఉందని వాటిలో చేస్తారా? మీరు అంత విచ్చలవిడిగా ఉందా? ఇదేనా ప్రజాస్వామ్యమా? గెలిపించుకో, మీ ఇష్టం మీరు చేసుకోండి. మా పేదలు లేని కొట్టేది ఈ వాటి మేము రాయి తోలుచుకున్నాం సార్.
మన గుళ్ళాల కాడికి కూర్చోదే మన మంచిగా
మేము రాయి తోలించుకుంటే రాయి కూడా దౌర్జన్యంగా పగలు కొట్టేశారు. ఆ పక్క ఆ పక్క పగలు కొట్టేశారు, లోపల సిమెంట్ కట్టలేశారు. యాక ఈ రోజు హాలిడే, ఈ రోజు హాలిడే వచ్చి పని చేయాల్సిన అవసరం ఏముంది? మాకు ఏమన్నా చెప్పారా వచ్చి రాత్రి కానీ ఈ రోజు ఇంటిమేషన్ ఇచ్చారా? ఇట్లా మేము తీసేస్తాం, దాంట్లో వస్తువులు ఏమైనా ఉంటే తీసుకోండి అంటే మీకేంది మేము చెప్పేది? నాకు వస్తా సెక్రటరీ.
ఇంకా మేమే ఉంటాము మా కుటుంబంలో.
ఆ సెక్రటరీకి ఎవరు ఇస్తున్నారు జీతాలు? టీడీపీ నాయకులు ఇస్తున్నారా లేకుంటే గవర్నమెంట్ ఇస్తుందా?
పడుకుని కూడా
మనుషులు ఉంటారు, ఊడో ఉంటాడు, దాన్ని పగలు కొట్టి తోసి చంపేయడమే కదా.
చంపేయటమే కదా, ఇక్కడ ఉండదే.
ఇదేమి ఇదే ఇంత అన్యాయమా? మా మా ఓపుకున్నంత వరకు మేము పోరాడతాం. అది ఏ విధంగా పోరాడతాం, మేము న్యాయంగానే పోరాడతాం. మాదేం శివాయి కాదు, మేము ఆక్రమించుకోవాలా. అది మా ఒరిజినల్ పట్టా. ఆ పట్టాలో రెండు ఎకరాల భూమిలో గవర్నమెంట్ పాంగా మూడు నాలుగు సెంట్లు భూమి ఉంటే దాంట్లో మేము ఇల్లు కట్టుకున్నాము. దాన్ని అన్యాయంగా కూల్చేసేది ఈ రోజు. చిన్న ఇక ఎక్కడా లేదు అలాంటి అన్యాయం చేశారు. మేము దీని పరంగా చట్టపరంగా మేము కోర్టుకి వెళ్తాం. కేసు మీ కేసు మాత్రం కంప్లైంట్ పెడతాం, మేము పెడతాం, కోర్టుని ఆశ్రయిస్తాం. న్యాయస్థానం ఎలా మాకు న్యాయం చేస్తుందో చేయదో మేము అక్కడే ఆశ్రయిస్తాం.